హాయ్ అండి. ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన చేపల పులుసు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో నేర్చుకోవచ్చండి. ముందుగా ఏం చేయాలంటే చేపలు మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోకపోతే ఏమైందంటే స్మెల్ వస్తుంది, పులుసు అంతా చేదు చేదు అనిపిస్తుందండి. అక్కడ చూడండి, ఆ బ్లాక్ కలర్ లేయర్ లేయర్గా ఉన్నవంతా నీట్గా వాష్ చేసుకొని మంచిగా పక్కనైతే పెట్టుకోవాలండి. అవి ఉండడం వల్ల ఏమైందంటే పులుసు మనం ఎంత నీట్గా కుక్ చేసుకున్నా సరే స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, ఇంకా చేదు కూడా. ఇలా పక్కకు పెట్టుకొని ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి అయితే తీసుకొని అందులో కొంచెం మనం పులుసు చేసుకునే ముందు పక్కకైతే పెట్టుకోవాలండి. అవన్నీ ఏం వేసుకోవాలంటే కారం, ఉప్పు, కొందరు నిమ్మకాయ వేసుకుంటారు, కానీ అక్కడ నాకు నిమ్మకాయ అయితే <laughs> లేకపోయేసరికి నేను వేయలేదు. మీరైతే నిమ్మకాయ వేసుకోండి. మంచిగా ఉప్పు, కారం, నిమ్మకాయ మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టు మంచిగా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పర్ఫెక్ట్గా పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ముందుగానే మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకోవాలి. అంటే మన ఇంట్లో ఉండే పర్సన్స్ బట్టి మనకి ఎంత పులుసు సరిపోతుందో దాన్ని బట్టి. ఆనియన్స్ వేయించుకోండి. వాటితో పాటు ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం వేగినాక మీకు ఒక రెండు అయితే రెండు టమాటాలు, ఒకటైతే ఒకటి, ఒక రెండు టమాటాలు అయితే వేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమైందంటే ముందుగా ఆనియన్స్ ఇవన్నీ వేగిపోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కూరకి. చూడండి, చాలా వరకు మగ్గిపోయి చూసారా, సగం ఇక్కడే బాయిల్ అయిపోయినట్టు ఉంది కదండి. మంచిగా చల్లారి పెట్టుకొని మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అందులోకి కారం, ధనియాల పొడి అండి. నాది రెండు మిక్స్ అయి ఉంటుంది కారంలోనే, అందుకే నేను వేరువేరుగా చూపించట్లేదు. మీరైతే ధనియాల పొడి వేరుగా, కారం వేరుగా, పసుపు వేరుగా, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని చూడండి. అక్కడ నేను ఎందుకు కలుపుతున్నానంటే ఆ పొడంతా పైకి గిన్నెకి వచ్చి పట్టే కన్నా కప్పుకి, అందుకే కలిపి తీసుకున్నాను. మిక్సీ పక్కా పెట్టుకొని మళ్ళీ గిన్నె తీసుకున్నా. ఆయిల్ పోసుకొని మంచిగా మనకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ తీసుకోండి.
తీసుకున్నాక మంచిగా అవి వేడెక్కినాక ఇంకొంచెం పడుతుందిలేండి. అందులోనే కొంచెం మెంతులు వేసుకోవాలి. చూడండి, వాటితో పాటు కొంచెం జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి 4 అయితే వేసుకోవాలి మంచిగా, 1 by 1. చూడండి బాగానే ఏగుతున్నాయి కదా, పచ్చిమిర్చి కూడా ఏగుతుంది కదా. కరివేపాకు వాటితో పాటు. నెక్స్ట్ ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆనియన్ కూడా వేసుకోవాలండి అందులోనే. ఆనియన్ కూడా వేసుకోవడం వల్ల, ఆల్రెడీ ఇందాక పేస్ట్లో వేసావు కదక్క ఇప్పుడు ఎందుకు అని అనకండి, వేసుకుంటే పులుసుకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. బాగా బ్రౌన్గా మంచిగా వేగేటట్టు అయితే వేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం వంట అనేది ఎంత బుర్ర పెట్టి చేస్తామో అంత నీట్గా ఉంటుంది ఏ వంట అయినా సరే. ఆనియన్స్ అన్నీ మంచిగా వేగినాక ఇందాక గ్రేవీ చేసుకుని పెట్టుకున్న అదంతా అందులో వేసుకున్నానండి. చూడండి మంచిగా ఏగుతుంది కదా. అదొక 4-5 మినిట్స్ అయితే బాగా వేగనిచ్చానండి. ఆల్రెడీ వేగిందే కదా కొంచెం, అంటే ఉప్పు కారం కూడా. చూడండి ఆయిల్ పైకి వచ్చింది, కనబడుతుందా లైట్గా. మీకు పులుసు ఎంత సరిపోతుందో మీరు తినే క్వాంటిటీ బట్టి. నేనైతే ఒక 6 మెంబర్స్ లెక్క చేస్తున్నాను పులుసు, దాన్ని బట్టి ఇంత వేసుకున్నాను. మీరు కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మీకు ఎంత పులుసు అనేది సరిపోతుందో. కొంచెం పులుపు కూడా సరిపడినంత వేసుకోండి. చేపలకి ఎప్పుడు కొంచెం మరీ ఎక్కువ పులుపు కాదు, మరీ అలాగని లేకన్నా చేయకూడదు, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ముందు పులుసు బాగా మరగనిస్తానండి, ఎందుకంటే అది బాగా మరగాలి, అప్పుడు చేపలు వేసుకుంటాను. లేకపోతే ఏమైందంటే ముందే కొందరు ముక్కలు వేసేస్తారు, అంటే కొంచెం చాలా కొంచెం క్వాంటిటీలో పెట్టుకుంటే పులుసు అప్పుడు ఇది కొంచెం ఎక్కువ పెట్టుకునేటప్పుడు ఏమైందంటే పులుసు మరగకపోతే ఖరాబ్ అవుతుంది, బాగోదు, పులుసు అస్సలు బాగోదు. కాబట్టి నేను ముందు పులుసు మరిగినాకే ముక్కలు వేస్తాను. చూడండి, ఆ విధంగా కలపాలి. ఆ విధంగా కలపడం వల్ల ఏమైందంటే గిన్నెని అటు ఇటు ముక్కలు ఇరిగిపోకుండా ఉంటాయండి. చికెన్ కాదు కదా అటు ఇటు అటు ఇటు తిప్పేయడానికి. మళ్ళీ కొత్తిమీర వేసి దగ్గర ఒక నేనైతే లో ఫ్లేమ్లో ఒక 12-15 మినిట్స్ లెక్క ఉడికించానండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఫినిష్ అయిపోయింది చేపల పులుసు అయితే పర్ఫెక్ట్గా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, అయిపోయింది, మంచిగా ఉడికింది ముక్క. మీకు చూపించడానికి అయితే కనుక తీసి పెడుతున్నాను పక్కకి. చూడండి, నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, ఓకేనా? ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనండి, అందరికీ thank you, bye.